పెద్ద పెద్ద వాళ్ళే చేసిన సినిమాలో మాలాంటి చిన్న ఆర్టిస్టులు మేము కనిపించడం.
మీరు చేసినప్పుడు ప్రభాస్ వీళ్ళు ఎవరు లేరు కదా, ఓన్లీ మంచు విష్ణు, మోహన్ బాబు గారు వీళ్ళే ఉన్నారు.
మీరు లేరండి. అవును, మోహన్ బాబు గారు, శరత్ సారు, దేవరాజ్ సారు, సంపత్ సారు, వీళ్ళందరూ, ఐశ్వర్య మ్యామ్, సురేఖ మ్యామ్, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరితో కలిసి వర్క్ చేసినందుకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. లేదండి, రొమాన్స్ ఏం లేదండి. అప్పుడు బిఫోర్ ట్రైబల్లో మనం ఎలా ఉంటామో వాళ్ళ డ్రెస్ షూట్ అదే ఉంటుంది కాబట్టి మనకు అలా అనిపిస్తే రొమాన్స్ అసలు ఎక్కడా లేదండి. అంటే ఇప్పుడు ఆయన కన్నప్పగా మారక ముందు ఎలా ఉంటారంటే, మనం హ్యూమన్స్ మనం ఎలా ఉంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఎలా ఉంటాం, వైఫ్తో ఎలా ఉంటాం, అలాగే ఉండారు. అందులో వల్గారిటీ ఏం లేదు. ఇప్పుడు చూసిన భక్త కన్నప్పకు కూడా ఎథిక్సే గుర్తొస్తాయి, భక్తియే కలుగుతుంది. లాస్ట్లో వచ్చేటప్పుడు క్లైమాక్స్లో అంతా ఎమోషన్ అయిపోతాం అందరం. భక్తి బిఫోర్ ప్రభాస్ ఎంట్రీ తర్వాత ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి.
మేము అక్కడే ఉన్నాం 2 months.
అది అందరికీ తెలిసిన విషయమే కదా.
చాలా బాగుందండి,
న్యూజిలాండ్లో షూటింగ్ చేయడం చాలా కష్టం అని అంటున్నారు.
అవునండి, కష్టమే, అక్కడ చాలా చలి.
కష్టపడ్డాం మేము. యా, చలికి పొద్దున్నే లేవడము చేయడం, యా చాలా కష్టం.
మీ రోల్ ఏంటండి?
నేను ఒక చిన్న Character, ఇద్దరం క్యారెక్టర్స్ చేసాము.
40 days, 2 months.
తిన పెద్దది కొంచెం, నేను కొంచెం చిన్న క్యారెక్టర్. దొర మంటలు అంటుకుంటున్నానని చెప్తాను అంతే.
లేదండి, లేదు, అవ్వలేదు. నీది కొంచెము అక్కడక్కడ మరి ఎడిటింగ్ ఉంటుంది కదా, ల్యాగ్ రాకుండా.
కొంచెం అయింది నా సినిమా, కొంచెం అక్కడక్కడ ఎడిటింగ్లో లెంత్ లాగ్ అయిందేమో. అయింది కొన్ని 2 months,
ఎన్ని రోజులు షూటింగ్ చేశారు మీరు?
40.
2 నెలలు చేసాం.
2 మంత్స్ ఉన్నారు.
యా, 2 months న్యూజిలాండ్లోనే ఉన్నాము. ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నారు విష్ణు గారు కూడా మమ్మల్ని, ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాము.
2 మంత్స్ ఉన్న 2 మినిట్స్ కూడా క్యారెక్టర్స్ లేవని అంటున్నారు.
అంటే మాకు దొరికిన సినిమాలో అంత దొరకడమే ఎక్కువ కదండి.
ఇంత పెద్ద సినిమాలో కనిపించడమే కదండి. మా ప్రభాస్ గారే ఒక 30 minutes అలా కనిపిస్తుంది, అందులో 1 minute కనపడ్డ గ్రేడే కదా అసలు.
ఒక దొరకడం గ్రేటే కదా, మేము అలాగే భావిస్తున్నాము.
అది హ్యాపీగా ఉంది.
పాత భక్త కన్నప్ప.